హాయ్ హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. నిన్నట మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా వర్సెస్ యుఎస్ఏ మధ్య మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా యుఎస్ యుఎస్ఏపై ఎయిటీన్ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని అయితే సాధించింది. బట్ యుఎస్ఏ కూడా మంచి పోరాటమే కనబరిచిందని చెప్పుకోవచ్చు. సో మంచి పార్ట్నర్షిప్స్ అయితే బిల్డ్ అయ్యాయి, అన్నీ సజావుగా సాగాయని చెప్పుకోవచ్చు. ఉత్కంఠభరితంగా సాగింది మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. ఇన్ని రోజులు ఇదా మనం మిస్ అయింది, ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఇదా మనం మిస్ అయింది, ఏంటి అసలు ఈ పిచ్చెస్ ఏంటి, స్కోర్స్ ఏంటి అని చాలామంది విరక్తి చెందుతున్న వాళ్ళందరికీ ఒక మంచి మ్యాచే దొరికిందని అనుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక టీ ట్వంటీ ర్యాంకింగ్స్ అయితే వచ్చాయి. అది నేను eleven or eleven thirty twelve ఆ టైంలో నేను అప్లోడ్ చేస్తాను. అందరూ ఈగర్గా వెయిట్ చేయండి. చాలా మంచి మంచి మలుపులు అయితే ఉన్నాయి. అదేవిధంగా గౌతమ్ గంభీర్కి సెకండ్ రౌండ్ కూడా పూర్తయిపోయింది. ఇక ఆయన యొక్క ఎంపిక అధికారికంగానే లాంఛనం అవ్వాల్సి ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా South Africa versus U S A match వివరాలకి వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచిన కెప్టెన్ యుఎస్ఏ బౌలింగ్ తీసుకుంది. మంచి స్టార్ట్ అయితే యుఎస్ఏకి రావడం జరిగింది. ఎందుకంటే ఎయిటీన్ రన్స్ దగ్గర ఫస్ట్ వికెట్ రిజా హెండ్రిక్స్ లెవెన్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. నేత్రావల్కర్ ఈ వికెట్ల పతనాన్ని స్టార్ట్ చేశాడని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ఐడెన్ మార్క్రమ్ రావటం, క్వింటన్ డికాక్తో కలిసి hundred and ten runs partnership నెలకొల్పటం జరిగింది. Hundred and ten runs partnership నెలకొల్పిన తర్వాత one hundred and forty sorry one hundred and twenty five runs దగ్గర వికెట్ అయితే కోల్పోవడం జరిగింది. డికాక్ సెవెంటీ ఫోర్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. ఆ వెంటనే మార్క్రమ్ కూడా అవుట్ అవ్వడం, fort one forty one for the loss of four వికెట్స్గా ఉన్న టైంలో Tristan Stubbs and Heinrich Klaasen ఇద్దరు కలిసి ఒక మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు. ఫిఫ్టీ ఫోర్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. Thirty six runs Heinrich Klaasen చేయగా twenty plus runs Tristan Stubbs చేశాడు.
So Markram forty six runs చేశాడు. అన్ఫార్చునేట్లీ తన యొక్క ఫిఫ్టీ అయితే మిస్ చేసుకోవడం జరిగింది. ఒక్కసారిగా యుఎస్ఏ బౌలర్స్కి చుక్కలు కనబడ్డాయని చెప్పుకోవచ్చు. ఈ పార్ట్నర్షిప్ ఏంట్రా బాబు, ఏంటి ఇలా కొడుతున్నారు, అన్నీ ప్లాన్స్ చేసి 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 హర్నీత్ సింగ్ బౌలింగ్లో క్వింటన్ డికాక్ అవుట్ అయిన తర్వాత కాస్త కోస్త ఊపిరైతే పీల్చుకుంది. ఆ తర్వాత వికెట్లు కాస్త త్వరగానే పడ్డప్పటికీను మళ్ళీ వాళ్ళు సౌత్ ఆఫ్రికా మొమెంటం బ్యాక్ చేసిందని చెప్పుకోవచ్చు యుఎస్ఏ నుంచి. సో మొత్తంగా hundred and ninety four runs చేసి ఫోర్ వికెట్స్ అయితే కోల్పోవడం జరిగింది. నేత్రావల్కర్కి రెండు, హర్నీత్ సింగ్కి రెండు. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన యుఎస్ఏకి మాత్రం మంచి స్టార్టే వచ్చింది యావరేజ్. కానీ ట్వంటీ ఫోర్ రన్స్ చేసి స్టీవెన్ టైలర్ అవుట్ అవడం అయితే జరిగింది స్టార్టింగ్లో. తర్వాత ఆండ్రీస్ గౌస్ మాత్రం లాస్ట్ వరకు ఉండి మంచిగా పోరాడనే చెప్పుకోవచ్చు. పోరాడాడు, కానీ ఆయన పోరాటానికి ఫలితం లేకుండా పోయింది. సో ఫైవ్ వికెట్స్ పడ్డ తర్వాత సిక్స్త్ వికెట్కి హర్నీత్ సింగ్ వచ్చాడు. హర్నీత్ సింగ్తో కలిసి నైంటీ వన్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పాడు. ఇదే వాళ్ళకి ఒక మంచి బూస్ట్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. మేము కూడా పోరాడగలము, మేము కూడా పోరాడి విన్నింగ్ని సాధించవచ్చు అన్న సంకేతాలు అన్ని టీమ్స్కి పంపాయనే చెప్పుకోవచ్చు. ఒక మాటలో చెప్పాలంటే ఎందుకు యుఎస్ఏ చిన్న టీం కాదు, మేము పిల్ల టీం కాకుండా మామూలుగా మేము కూడా పోరాడగలిగే శక్తి సామర్థ్యాలు మా దగ్గర ఉన్నాయి అని వాళ్ళు రుజువు చేశారు. సో హండ్రెడ్ అండ్ సెవెంటీ సిక్స్కి సిక్స్ వికెట్స్ అయితే కోల్పోవడం జరిగింది. రబాడా దీంట్లో కీలక పాత్ర అని చెప్పుకోవచ్చు సౌత్ ఆఫ్రికాది. త్రీ వికెట్స్ తీసుకొని ఎయిటీన్ రన్స్ మాత్రమే ఇచ్చాడు. అయితే వీళ్ళిద్దరి మధ్య పార్ట్నర్షిప్ సాగుతున్న టైంలో హర్నీత్ సింగ్ని థర్టీ ఎయిట్ రన్స్ చేసి ప్రెవిలియన్కి పంపడం, ఆ తర్వాత జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోయింది అప్పటికే. ఎందుకంటే కొట్టాల్సిన రన్స్ చాలా తక్కువ ఉండే, కానీ వాటిని గ్రాప్ చేసుకోలేకపోయిందని చెప్పుకోవచ్చు. రెండే పరుగులు ఇవ్వడం జరిగింది లాస్ట్లో. సో మొత్తంగా ఎయిటీన్ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని అయితే సాధించి సూపర్ ఎయిట్లో మొట్టమొదటి గెలుపునైతే నమోదు చేసుకుంది సౌత్ ఆఫ్రికా. ఇక player of the match award అయితే no doubt, no surprise, Quinton డికాక్ని player of the match award వరించింది. ఇక వీళ్ళ సైడ్ నుంచి రబాడాకి మూడు వికెట్లు రాగా ఆన్రిచ్ నోకియాకి, షంషీకి, మహారాజ్కి, షంషీ మహారాజ్ ఇద్దరు స్పిన్నర్సే కాబట్టి సో స్పిన్నర్స్ కూడా గేమ్లోకి వచ్చారు. ఈ వెస్టిండీస్ లాంటి పిచ్చెస్ పైన కూడా మేము కూడా అంటే స్పిన్నర్స్కి వికెట్స్ రావడం చాలా కరువైపోయాయి. ఎందుకంటే టోర్నమెంట్ సాగుతున్న టైంకి రానన్న కొద్దీ అసలు ఫాస్ట్ బౌలర్స్కే ఎక్కువగా అనుకూలమైన పిచ్చెస్ అయితే ఉన్నాయి అన్న విషయం మనందరికి తెలిసిందే. మనందరికీ తెలుసు, ఫారెన్ పిచ్చెస్ మొత్తం కాస్త కోస్త స్పిన్నర్స్కి కూడా ఎప్పుడో ఒకసారి సహకారం దొరకవచ్చు. Okay, thank you friends, congratulations to South Africa. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.